Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం షుగర్ వ్యాధిని అదుపు చేసి షుగర్ వల్ల వచ్చేటువంటి నష్టాలను రికవరీ చేసే ఒక రెండు లేదా మూడు అద్భుతమైన చిట్కాల గురించి మనం తెలుసుకుందాము. సహజంగా షుగర్ వ్యాధి అనేది చాలా మందిలో కూడా ఇప్పుడు నవే డేస్లో దీని వ్యాధికి గురినబడి చాలా మంది అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. అందులో ఒకటి లైంగిక సమస్యలు. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు అంటే వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి, కానీ లైంగిక సమస్యలు దీర్ఘకాలికంగా వాళ్ళని వేధిస్తూనే ఉంటాయి. సో ఈ సమస్య సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, ఈ షుగర్ అటాక్ అయిన వాళ్ళకు కొద్ది రోజులు బాగానే ఉన్నా తర్వాత తర్వాత దీని యొక్క ఎఫెక్ట్ అనేది శరీరం అంతా కూడా చాలా ఎఫెక్ట్గా ఇబ్బంది పడుతూనే ఉంటారు. ముఖ్యంగా కామవాంఛలు తగ్గిపోవడం, హార్మోన్స్ డెవలప్మెంట్ లేకపోవడం, నరాల బలహీనత రావడం, అంగస్తంభనలు జరగకపోవడం, శీఘ్రస్ఖలనం లాంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు ఈ మధుమేహాన్ని అంటే ఈ షుగర్ వ్యాధిని పూర్తిగా అదుపులో ఉంచే మూడు అద్భుతమైన చిట్కాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అందులో మొదటి చిట్కా వచ్చేసి మాదిఫల రసాయనం. మీకు అందరికీ తెలుసు కదా, మాదిఫల రసాయనం అనేది ఆ ఎనీ ఆ మెడికల్ షాప్కి వెళ్ళినా కూడా ఇస్తారు. మాదిఫల రసాయనంలో కొద్దిగా ఒక చెంచాడు మాదిఫల రసాయనం, ఒక చెంచాడు నిమ్మరసం, ఒక చెంచాడు కండ చక్కెర, ఈ మూడింటిని కలుపుకొని కనుక పరికల్పన తీసుకుంటూ ఉంటే మధుమేహం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. రెండో చిట్కా తిప్పతీగ. తిప్పతీగ అయితే పల్లెటూరులో దాదాపుగా అందరికీ తెలుసు. ఈ తిప్పతీగ సమూలంగా తీసుకొని వచ్చి మెత్తగా దంచి ఈ చూర్ణ ఈ రసాన్ని ఉదయం పూట పరిగడుపున తీసుకుంటూ ఉన్న షుగర్ అనేది పూర్తిగా అదుపులోకి రావడం అనేది జరుగుతుంది. ఇది రెండో చిట్కా. ఓకే, ఇకపోతే ఉదయం పూట లేవగానే ఒక వెలగపండు, లేదంటే వారానికి ఒక వెలగపండు. వెలగపండు అంటే మనకు తెలుసు కదా, ఆ మనకు ఎప్పుడు ఎక్కువగా వచ్చేసి వినాయక చవితి సందర్భాల్లో అమ్ముతుంటారు. ఈ వెలగపండును వారానికి ఒకటి, లేదా మీకు దొరికినప్పుడు కనుక వారానికి ఒకటి కనుక తీసుకొని తింటూ ఉన్నట్లయితే, కొద్ది కొద్ది తినడం చాలా ఇబ్బందిగా ఉంటుంది అది, బట్ అది తిన్నట్టు అయితే కనుక ఎంత హై లెవెల్లో ఉన్న షుగర్ అయినా సరే పూర్తిగా అదుపులోకి రావడం అనేది జరుగుతుంది. ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా చెప్తాను. నేరేడు గింజలు మనకు అల్లనేరేడు పండ్లు అమ్ముతూ ఉంటారు కదా సీజన్లో. ఈ అల్లనేరేడు పండు యొక్క పైన మనం తినేసి గింజ ఉంచేస్తూ ఉంటాము. ఈ గింజల్ని తీసుకొని వాటిని మంచిగా శుభ్రంగా కడిగి బాగా ఆరబెట్టి, ఓకేనా, మంచిగా గరగర ఆరిన తర్వాత కొంచెం నల్లగా అవుతుంటాయి, వాటి గ్రైండ్ బట్టి ఆ చూర్ణాన్ని భద్రపరచుకొని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రి రెండు పూటల గోరువెచ్చని నీళ్ళలో కనుక కలుపుకొని తీసుకుంటున్నట్లయితే ఎంత హై లెవెల్లో ఉన్నా, మీరు ఇన్సులిన్ లెవెల్లో ఉన్నా కూడా ఈ షుగర్ అనేది పూర్తిగా అదుపులోకి రావడం జరుగుతుంది. షుగర్ అదుపులోకి వచ్చిందంటే ఆటోమేటిక్గా లైంగిక వాంఛలు పెరుగుతుంటాయి, అదేవిధంగా దాని యొక్క సామర్థ్యము కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు ముఖ్యంగా షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను ఇంట్లో చేసుకున్నట్లయితే దాన్ని పూర్తిగా అదుపులో ఉంచుకోవచ్చు. డైలీ కూడా కొంతమంది మాత్రలు వేసుకుంటారు, ఆ మాత్రలు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం డైట్ ఫాలో అయ్యి కొంచెం మంచి ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన సోదరు నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.